శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా ద్వాదశ రాశుల వారికి ఏ రకమైన ఫలితాలు ఉంటాయి, ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి, ఏ రకంగా ఏ ఏ రంగాల్లో వాళ్ళకి అభివృద్ధిదాయకంగా ఉంటుంది, ఏ రకమైన పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి అన్ని అంశాల గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దీంట్లో మొట్టమొదటిగా మేషరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో గ్రహగతుల్ని బట్టి చూస్తే మేషంలో కుజరాహువులు, సప్తమంలో కేతువు, వ్యయస్థానంలో గురుడు, ద్వితీయంలో శుక్రుడు, ద్వితీయార్థం నుంచి తృతీయ స్థానంలోకి మారిపోవడం జరుగుతోంది. అలాగే రవి బుధులు కూడా తృతీయ స్థానంలో ఉంటున్నారు, తదుపరి మార్పు చెందుతున్నారు. శని లాభస్థానంలో జూలై పదమూడవ తేదీ వరకు ఉంటున్నారు. తదుపరి మరల వక్రించి దశమ స్థానంలో మకర రాశిలో చేరి సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. ఈ గ్రహగతులు ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులను బట్టి చూస్తే మేషరాశి వారికి జూలై ప్రథమార్థంలో చాలా అద్భుతంగా ఉంటుంది. ద లాభస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వల్ల ఏ పని చేసినా కూడా మంచి లాభదాయకంగా ఉంటుంది. జ్యేష్ఠ సోదరుల నుంచి, స్నేహితుల నుంచి, అలాగే దూరంగా ఉన్నటువంటి వారి నుంచి, అంటే విదేశాల్లో కానీ అలాగే మన దేశంలోనే మీకు దూరంగా ఉన్నటువంటి మీ మిత్రుల నుంచి, బంధువుల నుంచి మంచి సహాయ సహకారాలు అనేటువంటివి లభించే అవకాశాలు పుష్కలంగా లభిస్తున్నాయి. ఈ లాభస్థానంలో శని సంచారం వల్ల మేషరాశి వారికి వారు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో అఖండమైనటువంటి పేరు, అలాగే డబ్బు, ధనం లభించేటువంటి అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. అయితే ఈ జూలై ద్వితీయార్థంలో శని వక్రించి దశమ స్థానంలోకి వెళ్ళడం వల్ల అప్పటి నుంచి మీరు చేసేటువంటి ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో అయినా సరే కొద్దిపాటి ఆటంకాలు ఏర్పడే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అంటే ప్రతి పనికి రెండుసార్లు ప్రయాణం చేయవలసి రావటం, ప్రయాణాలు చేసినట్టు ప్రయాణాలు చేసినప్పుడు కూడా అనుకోని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు జరగటం, కొద్దిపాటి వాహనాలకు సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులు, ప్రమాదాల్లాగా జరిగే అవకాశాలు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక ఈ మాసంలో ద్వితీయార్థంలో శనీశ్వరుడికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు మేషరాశి వారు జరిపించుకోవాల్సినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. దాంట్లో భాగంగా శనీశ్వరుడికి సంబంధించి మీ దగ్గరలో ఉన్నటువంటి ఆ నవగ్రహాలయంలో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. శనివార నియమాలు పాటించండి. ఇక మేషరాశిలో జన్మరాశిలో కుజరాహువులు సంచరిస్తున్నారు. సప్తమ స్థానంలో కేతువు సంచరిస్తున్నారు. ఈ గ్రహగతుల రీత్యా కొద్దిగా చేసేటువంటి పనుల్లో, మాట్లాడేటువంటి మాటల్లో కొంచెం కాఠిన్యం, గట్టిగా మాట్లాడటం, నువ్వు నేను చేసేది కరెక్టు, నేను చెప్పేది కరెక్టు, నేను వెళుతున్నటువంటి ధోరణి కరెక్టు, మీరు తప్పు చేస్తే ఒప్పుకునేది లేదని ఆ బంధుమిత్రులకి, కుటుంబ సభ్యులకి, అలాగే వ్యాపార సంస్థలో ఉంటే కనుక సహ వ్యాపారస్తులకి, మీ కింద పనిచేసేటువంటి వారికి చెప్పడం జరుగుతుంది. ఉద్యోగస్తులు కనుక అయ్యేటట్లయితే సాటి ఉద్యోగస్తులతో కూడా కరాఖండిగా చెప్పవలసినటువంటి మాటని సూటిగా స్పష్టంగా చెప్పడం వల్ల కొద్దిపాటి వివాదాలు, విరోధాలు వచ్చే అవకాశం ఉంటుంది. జన్మరాశిలో ఉన్నటువంటి కుజ రాహుల యొక్క సంచార ప్రభావ రీత్యా శరీరానికి రుణబాధ, వ్రణ శరీరానికి వ్రణబాధ, జ్వరబాధ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు కుజరాహువులకి శాంతి పరిహార క్రియలు జరిపించుకునేటట్లయితే శుభ ఫలితాలను పొందగలుగుతారు. జీవిత భాగస్వామి విషయంలో కూడా మాట పట్టింపులకు పోవటం అనవసరం. ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా వాదనని వాయిదా వేసి ఆ తర్వాత మాట్లాడుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. వీలైనంత వరకు ఈ మాసం జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, బంధుమిత్రులతో కానీ వివాదాల జోలికి, విరోధాల జోలికి వెళ్లకుండా ఉండేటట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఇక వ్యయస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావ రీత్యా ఇంట మంచి శుభకార్యాలు జరుగుతాయి. సంతానపరంగా వారి అభివృద్ధికి సంబంధించి చాలా ఖర్చు చేస్తారు. ముఖ్యంగా పుత్ర సంతాన విషయంలో మంచి శుభవార్తలు వింటారు. పుత్ర సంతానం కోసం ఊహించిన దానికంటే ఎక్కువ ఖర్చు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇక మేషరాశికి ఉన్నటువంటి లగ్న రాహు ప్రభావ రీత్యా ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటారో, ఈ వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో వాళ్ళకి అనుకూలమైనటువంటి కాలంగా గోచరిస్తోంది. అయినప్పటికీ కాలసర్ప దోషం అనేటువంటిది ఉంది కనుక మేషరాశి వారికి వీలైనంత వరకు ఈ మాసం ఈ సర్పదోష శాంతి పరిహార క్రియలను కనుక పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ముఖ్యంగా ఈ మాసం కుజ శనులకి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలు పాటించండి. అలాగే మంగళవార నియమాలు, శనివార నియమాలు పాటించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇక ఈ మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి స్వామిని సింధూరంతో అర్చించేటట్లయితే ఈ గ్రహ బాధలన్నీ కూడా తొలగిపోతాయి, మరిన్ని శుభ ఫలితాలు ఏర్పడతాయి. ద్వితీయ స్థానంలో ఉన్న శుక్రగ్రహ ప్రభావం రీత్యా మంచి లగ్జరీ ఐటమ్స్, లగ్జరీ గూడ్స్, విలాసవంతమైన కార్లు, భవనాలు, అలాగే స్థిర చరాస్తులు కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇటువంటి మంచి అవకాశాలు మేషరాశి వారికి గోచరిస్తున్నాయి. ఈ మేషరాశిలో కూడా ముఖ్యంగా స్త్రీలకి మరింత శుభప్రదమైనగా గోచరిస్తోంది. ఈ మేషరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే లగ్జరీ ఐటమ్స్, స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం, రిజిస్ట్రేషన్ చేయటం ఇలాంటివి తప్పనిసరిగా జరిగే అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఉన్నటువంటి కొద్దిపాటి ఇబ్బందులను కూడా తొలగించుకోవడానికి ఈ మాసం మేషరాశి వారు కుజగ్రహ సా కుజగ్రహ అనుగ్రహ నిమిత్తం ఒక చిన్న పని చేయండి. ఇది ఒక చిన్న తంత్రం. అదేంటంటే మీ దగ్గరలో ఉన్నటువంటి పారే నదిలో ఆంజనేయ స్వామి వారిని స్మరించుకుని కొద్దిగా సింధూరాన్ని ఆ నదిలో వేసేటట్లయితే ఖచ్చితంగా మీకు కష్టాలు ఆపదలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోయేటువంటి పరిస్థితులు పుష్కలంగా గోచరిస్తున్నాయి. ఈ మాసం ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మేషరాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కారణం ఏంటంటే గురుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు, శని ఎక్కువ కాలం పాటు తమ స్వక్షేత్రాల్లో సంచరించడం వల్ల కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ మాసం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది కనుక వ్యాపారస్తులు వారి వారి వ్యాపారాలను వృద్ధి చేసుకుని ఆర్థికంగా ముందంజ వేయడం అనేటువంటిది జరుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి పరిహారాలు పాటించి మేషరాశి వారు చక్కటి శుభ ఫలితాలు పొందుతారని పొందాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.